నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అలాగే అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ అధికారులు కవితను అరెస్టు చేశారు. అయితే బీఆర్ఎస్కు సంబంధించి లీగల్ సెల్ చెప్తున్నారు, అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎలాంటి సమాచారం లేకుండా అదుపులోకి తీసుకుంది ఈడీ, ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్తున్నారు, మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అని చెప్పి వాళ్ళు ఆరోపణ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈడీ అరెస్ట్ చేసిన క్రమంలో నెక్స్ట్ ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి మేడం? యాజ్ అడ్వకేట్ ఏం చెప్తారు మీరు ఈ కేసుకు సంబంధించి?
సార్, ఈడీ ఇప్పటికిప్పుడు కేసు పెట్టి ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసిన ఉదంతం ఉండదండి. ఇది సచ్ లాంగ్ బ్యాక్ కేసు. అప్పటి నుంచి ముఖ్యమంత్రి కూతురునో లేకపోతే పలుమార్లు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కి వస్తున్నటువంటి గౌరవ్ కేసీఆర్ గారు ఈ ఉదంతాలు whatever it may be అండి, అరెస్ట్ ని తప్పించుకుంది అనే నెపంతో భావిస్తున్నటువంటి తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఒక బీజేపీ అంటే సెంట్రల్ కొరడా జాడిచ్చిందని అనుకోండి. కేవలం లిక్కర్ స్కామ్ గురించి కొంత ముడుపులు అందిని అంటూ ఏదైతే మన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారి గురించి, డిప్యూటీ సీఎం సిసోడియా గారి గురించి మనందరికీ తెలిసింది. సో ఈ మనీష్ సిసోడియాని గతంలోనే అరెస్ట్ చేశారు. ఒక డిప్యూటీ సీఎం ని అరెస్ట్ చేసినప్పుడు మరి కవిత గారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటే అర్థం కాని ఉదంతం. అంటే కవిత గారి వెనకాల కేసీఆర్ ఉన్నారా? కేసీఆర్ గారిని కొద్ది గొప్ప ఫ్లైట్ ఎక్కి వస్తూ సపోర్ట్ చేస్తున్నటువంటి బీజేపీనా అంటూ అన్నే ఉండే అనుమానాలన్నీ పారద్రోలడానికి ఈ రోజు కొరడా జాడించినటువంటి సెంట్రల్. సో దీంట్లో ఈడీ కేసుల్లో అరెస్టు అంటే ఎవిడెంటరీ ప్రూఫ్ గా వారెంట్ తో సహా, లేకపోతే ఎంక్వైరీ కోసమా, లేకపోతే పూర్తిగా అరెస్ట్ అనే ఉదంతమా అనేది కూడా మీకు ఢిల్లీ వెళ్ళాక ఎంక్వైరీ చేశాక కొన్ని రోజులు వాళ్ళ దగ్గర పెట్టుకొని, లేకపోతే అసలు అరెస్ట్ మూమెంట్ ఉంటుందండి. Whatever it may be, రాష్ట్రంలో పంజా విసిరినటువంటి ఈడీ కానీ రానున్న కాలంలో సిబిఐ కానీ, ఎందుకంటే కేసీఆర్, గౌరవ జగన్మోహన్ రెడ్డి జాంగ్ జిగిడి దోస్తులంటూ ఈరోజు తన కూతుర్ని ఆయన కాపాడుకుంటూ, తన తమ్ముడు లాంటి అవినాష్ రెడ్డిని ఈయన కాపాడుతూ ఉండేటటువంటి నేపథ్యంలో ఈడీ కేసులో కీలక ముద్దాయిలు ఈతనే కాదు, ఇక్కడ కూడా ఆంధ్ర కేసుల్లో కూడా కొంతమంది ఉండడం జరిగింది. సో వీటన్నిటికంటే మించి ఇక బిగినైంది కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ ఇక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుందండి. ఇవన్నీ ప్రతి మాట ఒక వాళ్ళు రికార్డెడ్ గా ఈ టైంకి అరెస్ట్ అయిపోతున్నాం, ఈ టైంకి లిఫ్ట్ చేయబోతున్నాం, ఈ టైంకి సరెండర్ చేయబోతున్నాం అనేది ఎవ్రీథింగ్ రికార్డెడ్ గా రాసుకొని ఢిల్లీ నుంచే వాళ్ళు ఇక్కడికి వస్తారండి. ఇక్కడికి వచ్చినప్పుడు అబ్బా బామ్మ ఏడుపులు, పొలిటికల్ ప్రెజరు ఇవన్నీ వాళ్ళకి తాళవండి. అవసరమైతే గతంలో కూడా ఒక స్వామీజీని తీసుకెళ్లడానికి అందరూ ఇబ్బంది పెడతారేమోనని ఏదైతే పైనుంచి హెలిప్యాడ్ లోంచి తీసుకువెళ్ళిన ఉదంతం మీరు చూసుంటారండి. సో ఈ మాదిరిగా ఏదైతే ఈడీ కొరడా జాడించడం బిగిన్ అయితే మీరు చూసుంటారు, హైదరాబాద్ లో అక్కడక్కడ రాస్తా రోకల్ లాంటివి బిగిన్ చేస్తుంటారు. కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉన్ననాళ్ళు దీన్ని కప్పెట్టినటువంటి కేసీఆర్ గవర్నమెంట్ మారగానే జరిగిన తప్పుని కొరడా జారిస్తున్నటువంటి ఈడీ. అదే రకంగా నెక్స్ట్ ఆంధ్రాలో కూడా ఎంటర్ కాబోతుందండి. డిప్యూటీ సీఎంకే ఇంతవరకు బెయిల్ రానప్పుడు కవిత గారు తప్పించుకుంటారా?
మల్కాజ్గిరిలో రోడ్ షో జరుగుతుంది, మరోపక్క కవిత అరెస్ట్ అయ్యారు, ఢిల్లీకి తీసుకెళ్తున్నారు. అంటే ఇది పొలిటికల్ యాంగిల్లో ఏమైనా చూడాల్సిన అవసరం కనిపిస్తుందా? మోదీ రావటం, కవిత ఢిల్లీకి పోవటం, అరెస్ట్ అయ్యి.
ఏదైతే బలి గారు ఈ రోజు మోడీ గారికి సంబంధించినటువంటి పర్యటన జరుగుతుందో అదే టైంకి కేసీఆర్ గారి కూతురు అరెస్టు నిరసనలు కూడా వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండగా ఇటువంటి అరెస్టులన్నీ లేవు. అదేదో అత్తగారింటికి వచ్చినట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిపోతూ ఉంటారు. అదేంటో పాపం సునీతమ్మ ఆంధ్రాలో న్యాయం జరుగుతూ అంటూ తెలంగాణ కేసింది. తెలంగాణలో కూడా న్యాయం జరగదమ్మా, ఎందుకంటే జాంగ్ జిగిడి దోస్తులు ఉన్నారు అనేటటువంటి నేపథ్యం. మీరు అడుగుతున్నారు ఈ అరెస్ట్ ఎక్కడి దాకా వెళ్తుంది అని. ఎక్కడ దాకా వండి కాదు, దూకే దాకా వెళ్లే పరిస్థితి అండి. ఎందుకంటే డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో మనీష్ సిసోడియా, ఏదైతే మన కేజ్రీవాల్ గారికి సంబంధించినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీలో కీలక వ్యక్తి. అసలు ఆమ్ ఆద్మీ అంటేనే ఒక బ్రాండ్ ఆఫ్ హానెస్ట్ అని, కానీ మరేమైందో మాకు తెలీదు. డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యి ఈ రోజుకి బెయిల్ రాలేదు. అదే కేసులో ఉన్నటువంటి కవిత గారు ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ కాలేదు అనేది $100 ప్రశ్న. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అవుతుంది అనేది ఇంకొక $1000 ప్రశ్న. ఎందుకంటే ఇప్పటి వరకు అరెస్ట్ కానీ కవిత ఇప్పుడు ఎందుకు అరెస్ట్ అయ్యారు? అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ వస్తుందా? ఎంక్వైరీ చేసి పంపిస్తారా? అదేంటది 8:40 కల్లా ఫ్లైట్ రెడీ అయిపోవడం ఏంటి? సో ఏదైతే లిఫ్ట్ చేస్తున్నారు అనే నేపథ్యం ఉందో ఇదంతా ఢిల్లీలో జరుగుతున్నటువంటి స్క్రిప్ట్ అండి. ఏదైతే దాని ప్రకారంగా ఇక్కడ ఆంధ్రలోకి రావడం, ఏదైతే అరెస్టు చేసే నేపథ్యం, ఈ టైంకి వెళ్ళాలి, ఈ టైంకి సరెండర్ చేయాలనేది కూడా ఉంటుందండి. సో మేబీ ఆన్ టైం ఇక బిగిన్ అయిందండి. ఏదైతే అక్రమాస్తులదారులకి, ఏదైతే మద్యం మోసగారులకి ఇక చరణగీతం పాడబోతుంది సెంట్రల్. ఇక ఈడీ ఇలా ఉంటే ఇక రానున్న కాలంలో సిబిఐ త్వరితగతిన విచారణలు చేయడం కోసం చాలా మందిని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. Most of the time Kavitha arrest అంటే ఇక్కడ భారతి గారికి వెన్నులో వణుకు పుడుతుంది. రానున్న కాలంలో కవిత గారికి బెయిల్ రాని నేపథ్యం కూడా ఉంది అంటూ కేసీఆర్ గారు బాధతో హార్ట్ స్ట్రోకులు రావచ్చు.
ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నట్లు మేడం, మనీష్ సిసోడియా నెలల కొద్దీ జైల్లో ఉన్నారు, ఇప్పుడు కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఎట్లా ఉండిపోతుంది అంటే కవిత గారు కూడా బెయిల్ రాకుండా అట్లా నెలల తరబడి జైల్లో ఉండే పరిస్థితి ఉంటుందంటారా? ఎందుకంటే A1గా ఉన్నట్టుగా తెలుస్తోంది సౌత్ గ్రూప్కి సంబంధించి 100 కోట్ల రూపాయల వ్యవహారానికి సంబంధించి, అలాంటి పరిస్థితి ఉంటుందా?
సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటేనండి, గత ప్రభుత్వంలో కూడా చాలా మంది మమ్మల్ని అడిగిన ప్రశ్న, ఏదైతే మోడీ గారు మీటింగ్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కేసీఆర్ గారిని ఎందుకు విమర్శించలేదు అంటూ ప్రశ్నలు సంధించారు. అంటే అక్కడ అప్పట్లో అనుకునేవారేమోనండి, బీజేపీ లేకపోతే కేసీఆర్ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఒకటే టీం అని, అప్పుడేదో తప్పించుకున్నారని రాష్ట్ర ప్రజలు భావించేలాగా ఉండేదేమోనండి. మీరు అన్నారు ఇక కవిత గారికి ఎప్పుడు బెయిల్ వస్తుందని, ఇంతవరకు మనీష్ సిసోడియాకే బెయిల్ రాలేదు, ఈవిడకి ఎలా వస్తుందండి? సౌత్ గ్రూప్ లో A1 గా ఉన్న ఈవిడ కేవలం తండ్రి చాటు కూతురులాగా ఇప్పటి వరకు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఏదైతే రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రాష్ట్రాన్ని నాశనం చేశారో అదే రకంగా కేసీఆర్ గారిని అడ్డం పెట్టుకొని కేవలం కవిత గారు చేస్తున్నటువంటి ఉదంతాలు. సో కేసీఆర్ గారే అడ్డం లేనప్పుడు కవిత గారి పరిస్థితి ఏంటండి? సో ఖచ్చితంగా ఈ రోజు కవిత గారికి బెయిల్ రాదు, కవిత గారిని కస్టడీలోకి తీసుకుంటారు. ఏదైతే మనీష్ సిసోడియా
రజనీ గారు, ఒక అడ్వకేట్గా చెప్పండి, మనీ లాండరింగ్ కేసులో ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, అరెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది? ముఖ్యంగా 100 కోట్లకు సంబంధించి లావాదేవీలు అంటున్నారు కదా, ఇప్పుడు దీనికి ఎట్లా ఉంటుంది మేడం?
ఏదైతే వలీ గారు మీరు అడిగినటువంటి ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆల్రెడీ ఛార్జ్ షీట్ వేస్తారండి. ఛార్జ్ షీట్ అంటే ఆల్మోస్ట్ కేసు అంతా క్లియర్ కట్ గా వచ్చేసింది. అసలు ఇదే కేసులో మనీష్ సిసోడియా గారిని అరెస్ట్ చేశాక ఈవిడ అరెస్ట్ చేస్తారా, ఈవిడికి బెయిల్ వస్తుందా అంటే ఈవిడ ఏమన్ను అతనేంటో మరి అతనే అరెస్ట్ అయిపోయినప్పుడు ఈవిడికి అప్పుడే బెయిల్ వస్తుందా అండి? తండ్రి చాటు బిడ్డలాగా దాక్కున్న ఈవిడ తెర మీదకి రావాల్సినటువంటి ఆవశ్యకత వచ్చిందండి. ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఈడీ కేసుల్లో ఈ 100 కోట్ల స్కామ్ తో పాటు ఈవిడ ఫోన్ ట్రాన్సాక్షన్, ఈవిడ ఎన్ని ఫోన్లు మార్చింది, ఈవిడకు సంబంధించిన అడ్వకేట్ గారు ఇచ్చినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏంటి, గ్రౌండ్స్ లో బెయిల్ ఎందుకు అడుగుతున్నారు, ఇప్పుడు బెయిల్ ఇస్తే కొంత సమాచారం రాంగ్ డైరెక్షన్ కు వెళ్ళిపోతుంది కాబట్టి ఈడీ వాళ్ళు బెయిల్ ని నిరాకరిస్తారండి. కస్టడీలోకి తీసుకున్నాక పూర్తి విచారణ అయ్యాక ఇవన్నీ జరగాల్సినవి. కానీ ఈ విచారణ అంతా అయిపోయిందండి. ఈడీ కేసుల్లో ఎన్నో మార్లు ఈడీ కవిత గారిని విచారించడం జరిగింది. ఇక ఈవిడే దోషి అని నిర్ధారించి అరెస్టు చేయడం బిగినైంది. ఈ అరెస్టు పర్వం అయిపోగానే మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చిన తర్వాత ఈవిడకు బెయిల్ వస్తుంది. ఇప్పటి వరకు ఎన్ని రోజులు ఎన్ని నెలలు అయిపోయిందండి. సో ఖచ్చితంగా ఈడీ ఒక్కసారి కొరడా జాడిస్తే 1 2 3 అని లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక కేసీఆర్ గారు మొన్నటి రోజు ప్రగతి భవన్ లో స్కామ్ అంటేనే కాలు జారి పడిపోయింది. మరి కవిత గారి అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ అంటారా? రానున్న కాలంలో మహానటులుగా వీళ్ళు ఎప్పుడు మారిపోతారు? సో ఈ తెర వెనకాల సూత్రధారులు ఎవరు? ఈ 100 కోట్లు సౌత్ ఇండియన్ స్కామ్ లో ఈవిడ కీలక పాత్రధారుడు అయితే మరి సూత్రధారుడు ఎవరు అంటూ ఒక్కొక్కరిగా తెర మీదకి తెస్తారండి. సో ఖచ్చితంగా ఈ విషయాలన్నీ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటే ఇటు కేసీఆర్ గారికి సపోర్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు
షెడ్యూల్కి ఒక్కరోజు ముందు ఈ అరెస్ట్ని ఏ విధంగా చూడాలి? మరోవైపు మోదీ గారు రోడ్ షో జరుగుతుంది, మోదీ గారు రావటం, కవిత అరెస్ట్ అయ్యి లోపలికి పోవటం, ఎట్లా చూడాలి దీన్ని?
ఈ ఎలక్షన్ కోడ్ కి ఒక రోజు ముందుగానే కేసీఆర్ గారి కూతుర్ని అరెస్ట్ చేయడానికి గల నేపథ్యం ఏంటంటే, ఎలక్షన్ టైంలో కేసీఆర్ గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిద్దామన్న నేపథ్యంతో ఉన్నారు. ఆయన గెలుపుకి అవసరమైన డబ్బులు కానీ, ఆయన గెలుపుకి అవసరమైన కొన్ని వస్తువులు కానీ హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆంధ్రాకి రవాణా అయ్యే నేపథ్యంతో, అయ్యా మీరు జాగ్రత్తగా ఉండండి కేసీఆర్ గారు, మీరు ఆల్రెడీ ఇరుక్కున్నారు, మీరు ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థికంగా అంగబలంగా సహాయ సహకారాలు అందిద్దామంటే మాత్రం ఇక మీ కూతురు బయటకు వచ్చేది లేదు, మీ కూతురుని లాగితే మీ డొంక మొత్తం కదులుతుంది అంటూ ఎలక్షన్ కోడ్కి ముందు కేసీఆర్ గారిని ఎలక్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తారన్న ఉద్దేశంతో రోడ్ షో జరుగుతుండగా ఎలక్షన్ కోడ్ ముందు కేసీఆర్ గారి కూతురుని అరెస్ట్ చేసిన నేపథ్యం అండి.
ఓకే
దీని ద్వారా ఆ తెలంగాణ నుంచి ఆంధ్రాకు అందాల్సినటువంటి సహాయ సహకారాలు నిరాకరించబడతాయి.
ఓకే రజనీ గారు, thank you very much అండి.